జగిత్యాల జిల్లా మల్యాల మండలం ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతి పౌర్ణమికి జరుగుతున్న గిరి ప్రదక్షిణలు ఈ నెలలో ఇరవై తొమ్మిదవ సారిగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఈ గిరి ప్రదక్షిణలకు గాను శ్రీ చిలుకూరు బాలాజీ టెంపుల్ శివాలయ ప్రధాన పూజారి శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమంలో మూడు వేలకు పైగా భక్తులు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కొండ చుట్టూ నడుచుకుంటూ శ్రీరామ నామస్మరణతో ఆంజనేయ జపంతో పాల్గొన్నారు. భక్తుల నడకలో భాగంగా కొండలు, అడవుల మధ్య ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ పుణ్యక్షేత్రం వైభవాన్ని అనుభవించారు. ఈ సందర్భంగా గిరి ప్రదక్షిణ మార్గంలో విలువైన వృక్షం కింద ప్రతిష్ఠించబడిన శివలింగానికి ఆత్మలింగం అని పేరు పెట్టారు. అలాగే చారిత్రక ప్రాధాన్యం కలిగిన సీతమ్మ బావిని కూడా భక్తులు దర్శించారు. ఎప్పుడు ఎండని ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బావి భక్తుల ఆరాధనకు కేంద్రంగా నిలుస్తోంది. గిరి ప్రదక్షిణలో ఇద్దరికంగా సత్కరించిన సురేష్ ఆత్మారాం మహారాజ్ పూలదండ వేసి ఆత్మీయంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బత్తిన శ్రీనివాస్ గౌడ్ మరియు దారం ఆదిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సురేష్ ఆత్మారాం మాట్లాడారు. ఈ గిరి ప్రదక్షిణకు రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతోంది. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. భక్తులందరూ కొండగట్టు ఆంజనేయ స్వామి దీవెనతో ముందుకు సాగాలని, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు భాగస్వాములు కావాలని కోరుతున్నామన్నారు. కొండగట్టు పుణ్యక్షేత్రం భక్తి రసంతో నిండిపోయింది. వివిధ గ్రామాల నుండి వచ్చిన భక్తులు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందుతూ తిరిగి వెళ్లారు.
ఎక్కడ పనిచేశారు చెప్పండి.
జై శ్రీరామ్,
వీరు మాట్లాడే ముందు వీరి మెడల్స్ చూడండి ఒకసారి, ఓకేనా? వారు మర్చిపోయినట్టు నో ప్రాబ్లం, వారికి కూడా ఉన్నాయి కాబట్టి మంచిగా అట్లా చక్కగా వీరు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చారు. నేను వారికి రిక్వెస్ట్ పెట్టుకున్నా, కాస్త మిలిటరీ డ్రెస్లు వేసుకోకూడదు వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్ అయినా దానికి రిలేటెడ్ అట్లా గుర్తుపట్టడానికి.
జై శ్రీరామ్. గురు పూజ్యులు రామ్దాస్ సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు గొప్ప సంకల్పంతో దేశ రక్షణ, ధర్మరక్షణ, మన యొక్క ధర్మాన్ని, దేశాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడానికి బృహత్తరమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణలు దేశాభివృద్ధి కొరకు, మన ధర్మాభివృద్ధి కొరకు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు చేపడుతున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్. నా పేరు కల్వకోట వెంకట చంద్రశేఖరరావు. పక్క గ్రామమే ఘర్షకుర్తి గ్రామము. మేము కర్ణాలం దొరలము. ఆ రోజుల్లో ఫార్వర్డ్ క్యాస్ట్ రిజర్వేషన్లన్నీ జాబ్స్ రావు, ఏం చేయాలి? ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అని ఒకటి ఉంది. పరశురాముడు చెప్పిండు, జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదపి గరీయసి. కన్న తల్లిని మర్చిపోతున్నారు ఈ రోజుల్లో, వృద్ధాశ్రమాల్లో చేస్తారు. వారు అంతా కవర్ చేశారు ఆర్మీ గురించి. సమాజపరంగా ఏమి మిగిలి ఉన్నాయి అవి నేను కవర్ చేస్తా. తల్లిదండ్రులను మర్చిపోతుర్రు. దయచేసి మన తల్లిదండ్రులను మనం చూస్తానే మన పిల్లలు అది నేర్చుకొని మనల్ని చూస్తారు. మనం పుట్టంగానే హాస్టల్ ఇస్తున్నాం.
జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనలో ఓష్ ఉండాలి, జోష్ ఉండాలి, ఏ రోగం కూడా దగ్గర రాదు. పూజ్యులైన గురువు గారు, గురు సమానులు పండిత్ గారికి, ఇక్కడ పెద్దలందరికీ అందరికీ నా నమస్సుమాంజలు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆర్మీలో ఇంట్రెస్ట్ ఉండి, అంతకుముందు ఐదు సంవత్సరాలు ఎన్సీసీ, ఐదు సంవత్సరాలు ఎన్ఎస్ఎస్, దేశ సేవ చేయాలని ఒక పిచ్చి, దేశం కోసమే బతకాలని. అది నాకు అసలు తెలియదు ఆర్మీ అంటే ఎట్లనో. కానీ ఆర్మీ నాది qualification degree BCom English medium final year అయినా దాన్ని పక్కబెట్టి దేశం కోసం ముందుకెళ్ళి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఒక రిక్రూట్గా, అక్కడి నుంచి ఒక సిపాయిగా, తర్వాత లాన్స్ నాయక్గా.
నమస్కారం చేసుకోండి, తండ్రికి నమస్కారం చేసుకోండి, అక్కడి నుంచే గురుగారు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లికి తండ్రికి గురుగారు నమస్కారం చేసేసాం. ఒకసారి వినాయకుడు చేద్దాం. అందరం కూడా విఘ్నాలు తొలగిపోవాలి స్వామిని ప్రార్థించుకోండి. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా.
బలో విఘ్నేశ్వర భగవాన్ కి.
జై.
ఇప్పుడు రాముల వారి ధ్యానం చేద్దాం, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది, మనం త్వరగా బయలుదేరితే మంచిది. రాముల వారి శ్లోకం అందరూ చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పిడికిలు బిగించి పిడికిలు చేయి పైకెత్తి గట్టిగా చెప్పండి, గట్టిగా. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి శ్లోకం చెప్తాం, అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతం అజాడ్యం వాక్కు పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
బజరంగ బలి హనుమాన్ కీ.
జై.
స్వామివారి గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసే ముందు మనకి జెండా ఒకటి కావాలి. ఇంకొక విశేషమైనటువంటి ఈరోజు మాట ఏంటంటే, ఒక ఇద్దరిని మనం మిలిటరీ వాళ్ళని పిలవడం జరిగింది. ఎందుకంటే పహల్గా ఉదంతం తర్వాత మన వాళ్ళు చాలా చోట్ల తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది. మన గిరి ప్రదక్షిణలో మనం యువకులకు చెప్దాం, బాబు ఈ సినిమాలు ఈ క్రికెట్లు కాస్త తగ్గించుకోండి నాయన, దేశభక్తి దైవభక్తి ఉండే విధంగా మీరు మిలిటరీలో చేరండి, ఈ దేశాన్ని రక్షించండి. మీరేమో మంచి ఆఫీసర్గా ఉంటారు, అందరికీ సహకరిద్దామని. వేరే ఇతర మతం వాళ్ళు వేరే పెద్ద ఆఫీసర్లు అయితే కర్మగాలి వాళ్ళకి మాత్రం ఎక్కువగా అవకాశం ఇచ్చే పరిస్థితిలో ఉంటారు. అదంతే, వాళ్ళని ఏం చేయలేం మనం. దీనివైపు ఎక్కువ మాట్లాడడం అవసరం లేదు, మనకు కూడా అర్థమవుతుంది సోషల్ మీడియాలో. కాబట్టి హిందువులు యువకులు దయచేసి ఈ సినిమాలు, ఈ పిచ్చి అంటాం కదా, ఈ క్రికెట్, ఈ పిచ్చి కొంచెం తగ్గించుకుందాం.
చాలా తగ్గించుకుందాం. ముఖ్యంగా యంగ్స్టర్స్, మీ అభిమాన హీరోలు, క్రికెట్ స్టార్లు విదేశీ కంపెనీలకి బోల్డంత డబ్బులు తీసుకొని ఆడిస్తారు. మీరెందుకండి ఆ యాడికి పడిపోవాలి? కొంచెం మారే అవకాశంలో ఉన్నాం. వెల్ ఎడ్యుకేటెడ్ అంటే ఏది మంచో అది బ్యాలెన్స్ చేసుకోవడం, అంతేగాని యాడ్స్కి పడిపోవడం కాదు. కాబట్టి యువకులారా, దేశ రక్షణకి, ధర్మ రక్షణకి, దేవాలయ రక్షణకి మనందరం ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వడం, లేదా ఇలా మిలిటరీలో జాయిన్ అవ్వడం, ఇలాంటి అద్భుతమైన గిరి ప్రదక్షిణ లాంటి కార్యక్రమాల్లో జాయిన్ అవ్వడం, ఇంకా అనేక హిందూ సంస్థలు ఉన్నాయి మనకి. బజరంగ్ దళ్ ఉంది, అవునా, విహెచ్పి ఉంది, ఇంకా అనేకమైనటువంటి ఉన్నాయి. ఆడవాళ్ళకు కూడా చాలా విశేషమైనటువంటి ఉన్నాయి. కాబట్టి అలాంటి ధార్మిక సంస్థల్లో జాయిన్ అవ్వండి. దేశహితం ధర్మహితం కోరుతూ మనం పనిచేద్దామని ఈ ఆంజనేయ స్వామి దగ్గర మనఃపూర్తిగా మనం అందరం ప్రమాణించుదాం. అక్కడెక్కడో శ్రీనివాస్ గారు కనపడుతున్నారు నాకు, కాస్త ముందుకు వస్తే బాగుంటది. ఓకే, గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. మీరు మాతో పాటు.